సిఎస్ఐ డయోసిస్ అధ్యక్ష ఎన్నికలు. 38వ గోదావరి డీసీసీ చర్చ్ కౌన్సిల్ ఎన్నికలు. సిఎస్ఐ గోదావరి డిసిసి చైర్మన్ గా రెవరెండ్ సిహెచ్ జార్జ్ ఎన్నిక. డిచ్పల్లి మండలంలోని సిఎంసి కాలేజ్లో మంగళవారం గోదావరి జిల్లాల చర్చ్ కౌన్సిల్ ఎన్నికలు జరిగాయి. గోదావరి జిల్లాల చైర్మన్ గా రెవరెండ్ సిహెచ్ జార్జ్ ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ CSI Moderator the Most Reverend Doctor Reuben Mark తండ్రి గారికి, మెదక్ అధ్యక్ష మండలం పెద్దలందరికీ హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేశారు. వారందరి ప్రోత్సాహం వలన గోదావరి డీసీసీలో ఉన్నటువంటి సీనియర్ అయ్యగార్లు, జూనియర్ అయ్యగార్లు, నాయకులు అందరి ప్రోత్సాహం వలన వారందరూ ఎన్నో విషయాలలో సలహాలు, సూచనలు ఇచ్చి ముందుకు సాగడానికి, ఈ అవకాశం పొందడానికి బలపరిచిన వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు. గోదావరి డీసీసీ ఆధ్యాత్మికంగా, సామాజికంగా ఎదగడానికి తన వంతు కృషి చేస్తానని, అన్ని వర్గాల వారికి ఒక సేవకుడిగా పనులు జరిపించడానికి సహాయ సహకారాలు అందిస్తానన్నారు. ఈ కార్యక్రమంలో Moderator CSI Bishop in-charge Medak Diocese the Most Reverend Professor Doctor Reuben Mark, Professor Doctor B Vimal Sukumar, Reverend M Jayanand, G Prabhu Kiran Kumar, Reverend Yesukumar, Congress నాయకులు మెట్టు శాంసన్, వి శైలేందర్ పాల్గొన్నారు.
దయచేసి సంఘము రావాలని మనవి చేస్తున్నాం.
ఆర్మూర్ రెవరెండ్ మన్నే శ్రీనివాసయ్య గారు, జన్నారం పాస్టరేట్ రెవరెండ్ ఈ అభిషేకరాయ్ గారు, రెవరెండ్ జి సచిన్ అయ్య గారు.
దయచేసి స్పందించాల్సిందిగా మనవి చేస్తున్నాను. ఒకవేళ మీరు పంపినటువంటి ఆ లే నాయకుడు రిప్రజెంటేటివ్ రాకపోతే వారికి బదులుగా వచ్చినటువంటి సబ్స్టిట్యూట్ పేరు చెప్పాల్సిందిగా మనం చేస్తున్నాను.
ఎంతో ప్రఖ్యాతిగాంచినటువంటి డిచ్పల్లి పాస్టరేట్, డిచ్పల్లి గ్రామానికి సిఎంసి హాస్పిటల్ కొన్ని సంవత్సరాల తర్వాత పునర్జీవింపజేసి, మరి ఎవరైతే ఓటు వేసి ఉన్నారో వారందరూ బయటికి వెళ్ళి మీరు ఒకసారి హాస్పిటల్ సందర్శించి అక్కడ ఇచ్చేటటువంటి మీరందరూ దాన్ని సందర్శించి మీ మెడికల్ టెస్ట్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. మరి హాఫ్ అన్ అవర్ తర్వాత నెక్స్ట్ మనవి చేస్తున్నాను. And delegates Mr. Ashok, Kadari Dilip and Mr. S. Madhukar. Madasi David.
అన్న ఇటు చూడు, అన్న ఇటు చూడు పెద్ద. మీ అందరినీ ఈ రీతిగా కలుసుకోవడము ఇది దేవుడు నాకు ఇచ్చినటువంటి భాగ్యంగా తలపోస్తూ ఉన్నాను. సిఎస్ఐ మోడరేటర్ తండ్రి గారు, the most reverend doctor professor K Reuben Mark తండ్రి గారికి, మెదకు అధ్యక్ష మండలపు పెద్దలందరికీ నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలను తెలియజేస్తూ ఉన్నాను. వారందరి ప్రోత్సాహం వలన గోదావరి డిసిసిలో ఉన్నటువంటి సీనియర్ అయ్యగారులు, జూనియర్ అయ్యగారులు, లే నాయకులు అందరి ప్రోత్సాహం వలన వారందరూ ఎన్నో విషయాలలో నాకు నేర్పి, సలహాలనిచ్చి, సూచనలనిచ్చి ఈ ముందుకు ఈ అవకాశము నేను పొందడానికి నాతో కూడా ఉండి నన్ను బలపరిచినటువంటి వారుగా ఉండినారు. అదే రీతిగా స్నేహితులారా, ఈ గోదావరి డిసిసి ఆధ్యాత్మికంగా, సామాజికంగా ఎదగడానికి నా వంతు కృషి తప్పకుండా సల్పుతానని, అందరికీ ప్రయోజనకరమైన అన్ని వర్గముల వారికి, అన్ని విశ్వాసముల వారికి ఒక సేవకుడిగా నా పనులు జరిగించడానికి ముందుకు సాగుతానని తెలియజేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. Thank you, thank you all.
నాయకత్వం.